అన్న దయచేసి వెనక్కి వెళ్ళాలి. రామన్న స్టేజ్ మీదకి రాబోతున్నాడు. స్టేజ్ కెపాసిటీ చాలా చిన్నది, వెనక్కి వెళ్ళాలి.
భయ్యా, స్టేజ్ కెపాసిటీకి మించిన జనాలు పైన ఉన్నారు, దయచేసి స్టేజ్ మీద నుంచి చాలా మంది కిందికి దిగాలి. సందీప్ భయ్యా, స్టేజ్ కెపాసిటీకి మించిన జనాలు ఉన్నారు, స్టేజ్ పైన కిందికి దిగాలి.
అన్న వెనక్కి వెళ్ళండి కొద్దిగా ప్లీజ్, వెనక్కి వెళ్ళండి కొద్దిగా, వెనక్కి వెళ్ళాలి.
భయ్యా, స్టేజ్ మీద స్టేజ్ కెపాసిటీ ఇచ్చిన జనాలు ఉన్నారు, దిగాలి కిందికి.
అన్న దయచేసి సైడ్ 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 కొద్దిగా వెనక్కున్నాను అన్న, వెనక్కున్నాండి, వెనక్కున్నాండి, వెనక్కుండాలి ప్లీజ్, వెనక్కుండాలి.
మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల గెలిచి రావాలే మనసు గల్ల సర్కారు.
అందరు గట్టిగా చేతులెత్తి గట్టిగా మా
పనిచేస్తుందా
మానవతకు మారు పేరు
భూములు,
బాబు?
కేసీఆర్
మ్యూజిక్
గట్టిగా చేతులు ఎత్తాలి,
సారు,
బంద్ చేయండి
మా భూములు.
మల్ల గెలిచి రావాలే మనసు గల్ల సర్కారు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై రామన్న, జై రామన్న.
పసిపిల్లల నుండి పండు ముసలోళ్ళ దాకా, పసిపిల్లల నుండి పండు ముసలోళ్ళ దాకా అందరినీ ఆదరించే ఇంటి పెద్ద తీరు, మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల గెలిచి రావాలే మనసు గల్ల సర్కారు.
అన్న అందరు వెనక్కి వెళ్ళాలి ప్లీజ్. అన్న వెనక్కి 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 వెనక్కి.
బిక్కు బిక్కుమని బతికిన బీడీ కార్మికులకు దిక్కుతో.
హలో బాబు, మ్యూజిక్ వచ్చే బంద్ చేయండి. ఏదైతే డీసీఎంల మీద మ్యూజిక్ పెట్టిరో అన్ని కూడా బంద్ చేయాలా. ఆ మూలల డీసీఎం మ్యూజిక్ బంద్ చేయండి దయచేసి. ఇక్కడికి వెళ్ళి వస్తున్నామండి, డీసీఎం మీద ఉన్న డీజే కూడా బంద్ చేయాలా.
అటు పోతలే, అటు పోతా, అటు పోతా, అటు పోతలే బాబు.
రైట్, వేదిక మీద ఆహ్వానించబోతున్న ముఖ్య అతిథులు అందరూ కూడా ముందు వరుసలో కూర్చోవాలా. రామన్ వచ్చిన అందరు చప్పట్లతో ఒకరు స్వాగతం పలకండి.
జై తెలంగాణ. అందరూ ఒకసారి గట్టిగా చేతులన్నీ పైకెత్తి ఈ రోజు రైతులకు మద్దతుగా విచ్చేస్తున్న రామన్నకు గట్టిగా చప్పట్లు.
జై తెలంగాణ. ఏయ్ ఏయ్
జై రామన్న, జై కేసీఆర్, జై కేసీఆర్.
అవి కూర్చో.
అందరూ ఒకసారి మా భూములు.
ఏయ్ టెన్షన్ కాదు.
మోహన్ కూర్చోండి, పైకి ఎగరా. పక్కన కూర్చో, మా ఆంజనేయ గౌడ్ పక్కన కూర్చో. దయచేసి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కొంచెం వెనకాల జరగండి. సభా అధ్యక్షులుగా
దయచేసి ప్లీజ్ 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 కొద్దిగా కూర్చో.
సభా అధ్యక్షులుగా మాజీ శాసనసభ్యులు కొడంగల్ నుంచి నరేందర్ రెడ్డి గారు సభాధ్యక్షులు వహించాలని చెప్తున్నారు.